అందరికీ వందనాలండి. Praise the lord. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే దేవుని కృపను బట్టి బాగానే ఉన్నాను. ఆరోగ్యం అది కొంచెం పర్లేదు. అంటే వారం వారం డయాలసిస్కి వెళ్ళి వస్తున్నాను కాబట్టి పర్లేదు. అంటే డయాలసిస్లో వారానికి రెండు సార్లు ఈ వాటర్ అవి తీసేస్తారు కదా, కొంచెం ఆరోగ్యంగానే కనపడుతున్నాను. అంతా దేవుని కృప మాత్రమే. అలాగే ఈరోజు నేను పాట పాడదామని, వీడియో చేద్దామనేసి నేను మా ముందు ఇంటి ముందు కూర్చున్నాను చెట్టు కింద. ఈలోపు మన పాస్టర్ గారు గంటిపేదపూడి నుంచి జాన్ గారు అని ఆయన మా గృహానికి వచ్చారు నా కోసం ప్రార్థన చేయడం కోసం. అయితే ఆయనకు కూడా పాటలు పాడడం అంటే చాలా ఇష్టం. చాలా సభలు అవి పాడతాకి చాలా ఇష్టపడుతుంటారు. సరే ఆయన చేత ఒక పాట పాడిద్దామని అనుకున్నాను. నాకు ప్రార్థన చేస్తూ ఉండగా నాకు ఆలోచన వచ్చింది. సరే పాడతారా పాస్టర్ గారు, ఇలాగ ఏంటి సంగతి అని చెప్పాను. సరే అమ్మ పాడతానని అన్నారన్నమాట. కాబట్టి ఒక పాట పాస్టర్ గారు పాడతారు, పాడండి సార్.
దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా. గుడ్డివాడు నయ్యా నా కనులు తెరువవా, మూగవాడు నయ్యా నా స్వరము వినవవా. గుడ్డివాడు నయ్యా నా కనులు తెరువవా, మూగవాడు నయ్యా నా స్వరము వినవవా. కుంటివాడు నయ్యా నా తోడు నడువవా, కుంటివాడు నయ్యా నా తోడు నడువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా.
నీవు తప్ప ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. లోకమును చూచి నన్ను వేడిపించిన జాలి నన్ను చేరదీసిన, లోకమును చూచి నన్ను వేడిపించిన జాలి నన్ను చేరదీసిన, ఒంటరినయ్యా నా తోడు నడువవా, ఒంటరినయ్యా నా తోడు నిలవవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా. నీవు తప్ప ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నా తల్లి నన్ను మరచిపోయినా, నా తండ్రి నన్ను విడచిపోయినా, నా తల్లి నన్ను మరచిపోయినా, నా తండ్రి నన్ను విడచిపోయినా, తల్లిదండ్రునైన నన్ను లాలించవా, తల్లిదండ్రులైన నన్ను లాలించవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా. నీవు తప్ప ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దేవునికి స్తోత్రం, Hallelujah.
Hallelujah. Thank you so much అండి పాస్టర్ గారు పాట పాడినందుకు. Thank you అండి. Praise lord.